ఇది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా.
అంటే ఒకసారి
బాధ్యత మీ అందరూ తీసుకోవాలని చెప్పి కోరుతాం. తీసుకుంటారా అందరూ గట్టిగా? ఇది చాలా మందికి ఎంప్లాయ్మెంట్. అది కూడా మరి మెటీరియల్ బాక్స్ అంటున్నారు. సీసీ కెమెరాలు వాళ్ళు పెడతారు, మనం పెడతారు.
సీసీటీవీ వాళ్ళే, కంపెనీ వాళ్ళే పెడతారు సార్, కాంట్రాక్టర్ పెడతారు.
పెట్టుకుని మీరు అది మానిటరింగ్ పెట్టుకుని స్క్రీన్ పెట్టుకుని ఎక్కడన్నా రోజు మన వాళ్ళకి మానిటర్
అంటే మార్నింగ్ మార్నింగ్ యాక్చువల్గా వేస్తాం సార్ మేము ఉదయం పూట. నైట్ ఒకసారి ఒకసారి ఆలోచించి చెప్తాను సార్, ఎందుకంటే మెన్ షార్టేజ్.
నైట్ షిఫ్ట్ పెట్టండి.
యాక్చువల్ లాండ్ ఆర్డర్ వాళ్ళు తిరుగుతున్నారు.
బోట్లన్నీ మీరు అక్కడి నుంచి రావాల్సిన కెమెరా బోట్
అన్న ఆయన తిరగమంటే మనం పడతారు.
ఇగో
పది అడుగులు.
మొన్న నాగెల్లంక
ఆయన బ్యాటరీ ఛార్జింగ్ పెట్టు.
ఫినిషింగ్ మళ్ళీ మన గుండేరు వెళ్తుంది. గుండేరు అంటే మీకు పోలార్ గుండేరు ఉంది రోడ్ లాస్ట్. నేను అందుకనే నాగల్లంక రోడ్డు ఎంపీ గారు
డబ్బులు ఉన్నాయి దానికి, అకౌంట్లో డబ్బులు ఉన్నాయి.
ఎమ్మెల్యే వెళ్తే వచ్చాయి వచ్చాయి సార్
ఇలా ఇప్పుడు థర్డ్ కాల్ మళ్ళీ నాగబాబు.
అంటే అది
లాగేసుకుంటాం.
ఎంత ఉంది రేట్ ఇప్పుడు? నిజాంపట్నం పోర్ట్ వాళ్ళు గవర్నమెంట్ ఫిషింగ్ హార్బర్
కాపాడండి మంత్రి గారు.
చేస్తున్నారు.
విజయవాడ నుంచి కాంట్రాక్ట్ ఈ డ్రెడ్జింగ్ వర్క్ జరుగుతుంది. రెండు ప్లాట్ఫామ్
ఈ స్టేజ్ వరకు రాలేదు.
ఈ స్టేజే పాటు సార్, ఈ స్టేజే పాటు.
టికెట్ ఫోన్ ఇచ్చావా?
ఎందుకంటే గతంలో మేము పద్నాలుగు పంతొమ్మిదిలో ఉన్నప్పుడు ఇక్కడ ఫిషింగ్ హార్బర్ నిర్మాణానికి దాదాపు ఆ రోజు మేము వేసుకున్న ఎస్టిమేషన్ రెండు వందల ఇరవై ఐదు కోట్లు అయితే ఒకసారిగా ఎస్టిమేషన్ని తర్వాత వచ్చిన ప్రభుత్వం డబల్ చేసి మరి ఈ రోజు వరకు కూడా పనులు ఫార్టీ పర్సెంట్ కూడా లేవు, ఒక thirty thirty five percent works మాత్రమే పూర్తయినాయి. మరి మిగతా అన్ని కూడా పూర్తి చేయాల్సింది ఉంది. మరి కలెక్టర్ గారితో డీటెయిల్గా అవన్నీ కూడా డిస్కస్ చేసాం. ఇక్కడ డ్రెడ్జింగ్ జరిగింది కొంత, ఇంకా సీ మౌత్ ఏదైతే మొగ ఉంటుందో, సీ ఎంట్రన్స్ ఉంటుందో బోటు రావడానికి వెళ్ళడానికి, దానికి ఇంకా డిజైన్ కూడా ఇంకా ఫైనల్ కాలే.
ఐఐటి చెన్నై వాళ్ళు దీనికి మొత్తం కూడా సాయిల్ టెస్ట్ కానీ అన్నీ కూడా పంపించమని వాళ్ళు అడిగినా కూడా మరి ఈ రోజు వరకు పంపించలేదు. అది ఇమీడియట్గా చేయమని చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ ఉన్నటువంటి స్ట్రక్చర్స్ మొత్తం కూడా ఏదైతే ఆక్షన్ హాల్స్ కానీ, టూనాకి సంబంధించినటువంటి హాల్స్ కానీ, వాటర్ కానీ, డ్రైనేజ్ కానీ, రోడ్స్ కానీ రేపు మళ్ళీ, ఎందుకంటే బ్యాన్ పీరియడ్ ఏప్రిల్ పదిహేను నుంచి జూన్ పదిహేను వరకు బ్యాన్ పీరియడ్ ఉంటుంది. ఆ బ్యాన్ పీరియడ్ సమయంలోనే కంప్లీట్ చేసి మళ్ళీ బోట్లు జూన్ పదిహేను నుంచి బోట్లు ఫిషింగ్కి వెళ్తాయి కాబట్టి అప్పటికి టోటల్ కంప్లీట్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి ఆ రకంగా దీన్ని లక్ష్యంగా పెట్టుకున్నాం. ఎందుకంటే మరి మాజీ మంత్రివర్యులు నడుకుదిటి నరసింహారావు గారు రెండు వేల పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది మరి ఇక్కడ ఆ రోజు శంకుస్థాపన చేసుకుని రెండు వేలలో దీన్ని ప్రారంభించుకోవడం జరిగింది. మరి అప్పుడు దాదాపు ఏడున్నర కోట్లతో పాత ఫిషింగ్ హార్బర్ ఇప్పటి వరకు సేవలు అందించింది. ఒక మంచి లక్ష్యంతో ఏర్పాటు చేసినటువంటి ఫిషింగ్ హార్బర్ని మరి హార్బర్ నిర్మాణమే కాకుండా భవిష్యత్తులో ఇక్కడ ఫిషింగ్ యాక్టివిటీ కూడా ఇవాళ దాదాపు పూర్తిగా తగ్గిపోయింది. ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి, స్టేట్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి. అవన్నీ కూడా అవగాహన లేని కారణంగా అవన్నీ కూడా అందట్లేదు. అంటే నేను కూడా చూశాను, నేను కూడా చాలా ప్రాంతాల్లో ఫిషింగ్ హార్బర్స్కి వెళ్ళి చూసినప్పుడు వాళ్ళు ఇచ్చినటువంటి డిజైన్ కారణంగా ఆ పడవలన్నిటికి కూడా సీ కరెంట్, అలల కరెంటు ఒత్తిడి ఉంటుంది. దానివల్ల పడవలు పగిలిపోవడం, లేకపోతే మెట్టకెక్కేయటం ఇలాంటివి సంభవించి కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోవడం పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి మరొకసారి ఈ డిజైన్ కూడా మేము వెరిఫై చేయమంటం జరుగుతుంది. ఎందుకంటే మొగ దగ్గర నుంచి ఎంటర్ అయినప్పుడు బోట్ల మీద తాకిడి ఎక్కువ ఉంటుంది, వాటర్ ఫోర్స్ ఎక్కువ ఉంటుంది. దానికి తగిన విధంగా ఆ ఫోర్స్ని ఎలా క్యాలిక్యులేట్ చేసి డిజైన్ చేయాలని చెప్పి ఇప్పుడే మరి చెప్పడం కూడా జరిగింది. మరి గతంలో నేను చాలా చోట్ల ఇంకా అవి నిరుపయోగంగా ఉన్నాయి, కట్టి కూడా ఉపయోగం లేకుండా ఉన్నాయి. కాబట్టి దీన్ని సంపూర్ణంగా ఉపయోగించే విధంగా అన్ని హంగులతో దీన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.